ఇప్పుడు మనం మేష రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
మేషరాశి అనగా అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం మేషరాశి. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. సంపద కొంచెం బాగా తక్కువగా ఉంది, ఖర్చులు మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పెళ్లి కాని వాడు ఖర్చు పెట్టాలంటే తల్లి తండ్రి ద్వారా ఖర్చు పెట్టాలి. పెళ్ళయిన వాడు జీవిత భాగస్వామి ద్వారా ఖర్చు పెడితే కాస్త యోగప్రదంగా ఉంటుంది. రాజపూజ్యం 5, అవమానం 7. ఇది కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి నలుగురిలో మాట్లాడేటప్పుడు సభలో సమావేశాల్లో ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి, ప్రమోషన్ పొందుతారు, అధిక లాభాలు పొందుతారు, యోగప్రదంగా ఉంటుంది. చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారు. పెద్దల నుండి ప్రయోజనాలు పొందుతారు. సంపద వృద్ధి అవుతుంది. వ్యాపారస్తులకు అధిక లాభాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ఉద్యోగులకు పదోన్నతి, వ్యాపారస్తులకు గణనీయమైన లాభాలు కలుగుతాయి. విద్యార్థులు పురోగతిని సాధిస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆశాజనకమైన అవకాశాలు, ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వృత్తి, వ్యక్తిగత రంగాల్లో పురోభివృద్ధి లభిస్తుంది. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. నూతన స్థలాలు కొంటారు, లేదా ఇల్లు కొంటారు, లేదా కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. ప్రతి విషయాన్ని కష్టపడి శ్రమించి నిజాయితీతో సాధిస్తారు. వీరు తీసుకున్న నిర్ణయాలు కొన్ని ప్రతికూల ప్రభావాలు చూపుతూ ఉంటాయి. చెడు మార్గాల్లో ధనం సంపాదించాలనే వారికి ప్రతికూల పరిస్థితులు, శత్రు వృద్ధి, శత్రువులు పెరుగుతారు మరియు ఆందోళనలు పెరుగుతాయి. క్రమశిక్షణ లోపం వలన ధన విషయాలలో ప్రతికూల పరిస్థితులు కలుగుతాయి. ఖర్చులపై నియంత్రణ అవసరం. ఆరోగ్య సమస్యలు, నేత్ర సంబంధ రుగ్మతలు, విదేశీ ప్రయాణాలు యోగప్రదంగా ఉంటుంది. విదేశీ నివాస అవకాశాలు కలుగుతాయి. డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. 7, 11 నెలల మధ్య అంటే జూలై నుంచి నవంబర్ మధ్య కాలంలో ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి. హనుమంతుడి ఆరాధన ద్వారా సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. సోమరితనం పెరుగుతుంది. ప్రతి పని వాయిదా వేస్తూ ఉంటారు. పనిచేసే చోట పై అధికారుల వలన ఆగ్రహానికి గురవుతారు. వారి వల్ల మాటలు పడతారు. కానీ ధార్మిక విషయాల్లో కొంచెం చురుగ్గా ఉంటారు. స్నేహితులు, తోబుట్టువుల సహకారం మీకు సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని పొందుతారు. వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది.
పరస్పర సంబంధాలు పెంచుకుంటారు. సమస్యలన్నీ నెమ్మదిగా తొలగుతాయి. వ్యాపారం అభివృద్ధి పథంలో నడుస్తుంది. ఆదాయం వృద్ధి కలుగుతుంది. సామాజికంగా పలుకుబడి పురోగతిని సాధిస్తారు. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. శాంతి సౌఖ్యాలు విస్తరిస్తాయి. సమాజంలో వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. తల్లిదండ్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అంటే వివాహాది కార్యక్రమాలు జరగడానికి యోగప్రదంగా ఉంటుంది. సహోద్యోగుల పట్ల మాట దురుసు ప్రవర్తన వలన వారితో కొంచెం విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. దీర్ఘకాల సమస్యలు తొలగుతాయి. ప్రణాళికలన్నీ కూడా సజావుగా ముందుకు సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్నేహితుల మన్ననలు పొందుతారు. కొత్త వ్యక్తులను కలుస్తారు. కుటుంబ జీవితం కంటే సామాజిక జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అన్ని రకాల వ్యాపారాలు అనుకూలమైన ఫలితాలు పొందుతారు. వ్యవసాయం మరియు వ్యాపార రంగం వారికి విజయాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి, వేతన పెంపు, జీతాలు పెరుగుతాయి. సంతానం యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు చదువులో కొంచెం వెనకబడతారు. కాబట్టి చదువు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చెడు సావాసాలకు లోనయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి స్నేహితుల్ని కొంచెం ఆచితూచి ఎంపిక చేసుకోవాలి. వీరి అదృష్ట సంఖ్య 9. వీరికి గురువారం యోగప్రదంగా ఉంటుంది. దత్త చరిత్ర, హనుమాన్ ఆరాధన చేసిన వీరి సమస్యల నుంచి బయటపడే సూచనలు బాగా ఉన్నాయి.